Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో నేను ఏపీలో ఉన్న మరొక ముఖ్యమైన పథకం గురించి అయితే మీకు చెప్పబోతున్నాను. సో దాని గురించి పూర్తిగా తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, సో that దానివల్ల వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం అండ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And let's get into the video. ఏపీలో మరొక ముఖ్యమైన పథకం అయితే మొదలైంది. వీళ్ళకి బ్యాంక్ అకౌంట్లో నెలకి 4,000 రూపాయలు వేయబోతున్నారు. దీనికి సంబంధించి వెంటనే నేను ఈ వీడియోలో పూర్తి వివరాలు అయితే చెప్తాను. సో మీరు కూడా అప్లై చేసుకోండి. ఆంధ్రప్రదేశ్లో మరో పథకం అమలవుతోంది. అదే అనాథ పిల్లలకు mission vatsalya పథకం ద్వారా సాయం అందుతోంది. తల్లిదండ్రులు లేని పిల్లలకు, ఇతర కారణాల వల్ల అనాథలైన పిల్లలకు ఈ పథకం అండగా ఉంటుంది. కేంద్రం వారి చదువుకు, పోషణకు డబ్బు సహాయం చేస్తోంది. 2023లో కేంద్రం ఈ పథకాన్ని మొదలుపెట్టింది. ఏపీలో ఈ పథకం ద్వారా పిల్లలకు 18 ఏళ్ళు వచ్చే వరకు నెలకు 4,000 ఇస్తారు. అంటే ఏడాదికి 48,000 వారి బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తారు. గత ప్రభుత్వం హయాంలో ఈ పథకాన్ని సరిగా అమలు చేయలేదనే విమర్శలు ఉన్నాయి. కూటమి ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించి దరఖాస్తులు స్వీకరించి సాయం కూడా అందిస్తోంది. mission vatsalya పథకానికి తల్లిదండ్రులు లేని అనాథ పిల్లలు, తల్లి లేదా తండ్రి కోల్పోయి బంధువుల దగ్గర ఉంటున్న పిల్లలు, ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టపోయిన పిల్లలు, అక్రమ రవాణాకు గురైన పిల్లలు, యాసిడ్ దాడుల బాధితులు, వితంతువులు లేదా విడాకులు తీసుకున్న తల్లిదండ్రుల పిల్లలు, ప్రాణాంతక వ్యాధులతో బాధపడుతున్న తల్లిదండ్రుల పిల్లలు, పోషించడానికి డబ్బు లేని తల్లిదండ్రుల పిల్లలు, బాలల న్యాయ చట్టం 2015 ప్రకారం సంరక్షణ అవసరమైన పిల్లలు, బాల కార్మికులు, బాల్య వివాహాలు జరిగిన పిల్లలు, HIV ఉన్న పిల్లలు, వికలాంగులు, తప్పిపోయిన పిల్లలు, వీధుల్లో నివసిస్తున్న పిల్లలు, హింసకు గురైన పిల్లలు, అనాథాశ్రమంలో ఉంటున్న పిల్లలు అర్హులు. ఈ పథకంలో కేంద్రం 60% డబ్బిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం 40% డబ్బిస్తుంది. కరోనా సమయంలో తల్లిదండ్రులను కోల్పోయిన పిల్లలకు ఈ పథకం చాలా ఉపయోగకరంగా ఉంది. ప్రధానంగా రోడ్డు ప్రమాదాల్లో చనిపోయిన వారి పిల్లలకు, ఆత్మహత్య చేసుకున్న వారి పిల్లలకు కూడా ఇది సహాయపడుతుంది. ఆ పిల్లలంతా ఇప్పుడు వారి బంధువుల సంరక్షణలో ఉన్నారు. 2024 ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు నెలకు 4,000 చొప్పున వారి ఖాతాల్లో వేశారు. అలాగే ఈ ఏడాది ఫిబ్రవరి 5న ఒకసారి, ఆ తర్వాత ఈ నెల 5న మరోసారి డబ్బులు జమ చేశారు. ఇంకా అర్హులైన వారి వివరాలను కూడా ప్రభుత్వం ఆమోదించింది. ఇదండి ఈ వీడియోకి సంబంధించిన ముఖ్యమైన సమాచారం. అయితే మీరు కూడా వెంటనే దీని గురించి తెలుసుకొని దరఖాస్తు చేసుకోండి. అండ్ ఎవరైనా కనుక మీకు తెలిసిన వాళ్ళు ఉంటే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి, సో that వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.